ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. వ్యయ లగ్న ద్వితీయ స్థానాలలో గురువు, దశమ స్థానంలో శని, తృతీయ చతుర్థ స్థానాలలో కేతువు, దశమ భాగ్యస్థానాలలో రాహువు, రవిచంద్ర గ్రహాలు, గురు శుక్ర మౌఢ్యములు విశేషమైన ఫలితాలను అందిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాల పరంగా ఒత్తిడి కలిగినటువంటి వాతావరణం ఎక్కువగా ఉంటుంది. సహోదర సహోదరీ వర్గంతో విభేదాలు ఏర్పడవచ్చు. బంధువర్గంలో ఒక వర్గంతో విభేదాలు ఏర్పడవచ్చు. శుభకార్యాలకు సంబంధించిన విషయాలలో పదే పదే ఆటంకాలు ఏర్పడతాయి. ఈ రాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం అమృత పాశుపత హోమాన్ని జరిపించాలి. మెడలో వీర ఖడ్గాన్ని ధరించాలి. నిత్యం గౌరీదేవి శ్లోకాన్ని చదువుకోవడం, అవకాశం ఉన్నప్పుడల్లా గౌరీదేవి పూజలను చేసుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చిన్న వ్యాపారాలకు, చేతి వృత్తి వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి విశేషాల పట్ల ఆకర్షితులవుతారు. దైవ కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. ప్రభుత్వపరమైన అనుకూల ఉత్తర్వులు, లీజులు, లైసెన్స్లు, కాంట్రాక్ట్లు లభిస్తాయి. చేతికి రావటానికి మాత్రం కాస్తంత సమయం పడుతుంది. క్రీడా రంగంలో రాణిస్తారు. శారీరక సౌందర్యానికి ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తారు. ఎంతగానో శ్రమిస్తారు, ఖర్చు చేస్తారు. గృహం కొనుగోలుకు లేదా గృహ నిర్మాణ లోన్లకు సంబంధించిన విషయాలలో ఆలస్యమవుతుంది. హోల్సేల్ వ్యాపారస్తులకు, రిటైల్ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. సినీ రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి మధ్యమ ఫలితాలు సంప్రాప్తిస్తాయి. విద్యార్థిని విద్యార్థులు మెరిట్ మార్కులను సాధిస్తారు. స్కాలర్షిప్పులు లభిస్తాయి.
అంటే ఈ సంవత్సరం పెద్ద పెద్ద పెట్టుబడులు, శుభకార్యాలు చేసేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి అంటారా?
శుభకార్యాలకు సంబంధించిన విషయాలలో మీరు సొంత నిర్ణయాలు తీసుకోలేరు. పెద్దవాళ్ల జోక్యం విషయంలో కాస్తంత చికాకులు ఏర్పడటం, ఆలస్యం అవటం, ఈ రకమైన పరిస్థితులే ఎక్కువగా ఉన్నాయి.
విన్నారు కదా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పూజలు చేసుకోవాలి అనేది. అలాంటి జాగ్రత్తలు తీసుకోండి, ఆనందంగా ఉండండి.